అధికారం రాకముందేమో అన్ని పార్టీలు మనవే, అందరం కలిసి ముందుకు పనిచేస్తేనే బాగుంటుంది అని గొప్ప గొప్ప మాటలు చెప్పేవాళ్ళు. కానీ అధికారం వచ్చిన 3 నెలలు కాలేదు, విభేదాలు బయటపడుతున్నాయి. తాజాగా andhra pradesh కు సంబంధించిన chandrababu కుమారుడు నారా lokesh పూర్తి స్థాయిలో రాష్ట్రం మొత్తం కూడా తన పతారే నడవాలి అనేటట్టుగా తాను మొండిగా రెడ్ బుక్ రాజ్యాంగాన్ని అమలు చేస్తూ ముందుకెళ్తున్నారు. తాను చెప్పిన వాళ్ళకే పదవులు, తాను చెప్పిన వాళ్ళకే సీట్లు, తాను చెప్పిన వాళ్ళకే ట్రాన్స్ఫర్లు అంటూ ఇలా ఒక్కొక్క రంగంలో కాదు, మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో, అన్ని నియోజకవర్గాల్లో తాను ఏది చెప్తే అదే నడవాలి అనేటట్టుగా నారా lokesh ముందుకు అడుగులు వేస్తున్నారు. వాస్తవానికి chandrababu, తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ అందరూ కలిసి కూటమిగా గట్టి అధికారంలోకి వచ్చిన సంగతి అందరూ గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడ ఏ ఒక్కరి ముఖం చూసి అధికారం రాలేదు. అందరూ కలిసికట్టుగా ఉన్నారు కాబట్టి, ఓటు చీలనివ్వలేదు కాబట్టి గెలుపు సాధ్యమైంది. లేదంటే ఒంటరిగా పోతే చిత్తు చిత్తుగా ఓడిపోతామన్న భయం వాళ్ళలో ఉంది. jagan ముందు సింగిల్గా నిలబడలేము అన్న ఉద్దేశంతోనే కూటమిగా గట్టారు వీళ్ళు ముగ్గురు. కానీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే chandrababu పుత్రుడైన నారా lokesh చేస్తున్న అరాచకాలు ఇప్పుడు బట్టబయలయ్యాయి. తాజాగా జనసేనకు సంబంధించిన పెందుర్తి ఎమ్మెల్యే పంచకర్ల రమేష్ బాబు చాలా అసంతృప్తి వ్యక్తం చేశారు. ప్రభుత్వంపై అసహనం వ్యక్తం చేస్తూ తన దగ్గర ఉన్న ఇద్దరు గన్మెన్లను సరెండర్ చేశారు. తాను సిఫార్సు చేసుకున్న కాపు సామాజిక వర్గం సిఐకి పోస్టింగ్ ఇవ్వడంలో ఆగ్రహం వ్యక్తం చేశారు ఈ జనసేన పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యే అయిన రమేష్ బాబు. అనకాపల్లి జిల్లాలోని పరవాడ పోలీస్ స్టేషన్కు కాపు సామాజిక వర్గానికి చెందిన సిఐని రమేష్ బాబు సిఫార్సు చేశారట. రమేష్ బాబు సిఫార్సును పక్కన పెట్టి కమ్మ సామాజిక వర్గానికి చెందిన మల్లికార్జునకు మంత్రి నారా lokesh పోస్టింగ్ ఇప్పించినట్లుగా సమాచారం అందుతుంది. lokesh ప్రమేయంతోనే ఈ కమ్మ సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తి మల్లికార్జునకు సిఐగా బాధ్యతలు ఇచ్చారట. దీంతో నేను పంపించిన వాడిని పక్కన పెట్టి lokesh చెప్పిన వాడిని పెట్టుకున్నారంటూ జనసేనకు సంబంధించిన ఎమ్మెల్యేల సిఫార్సులు పనిచేయడం లేదా, టీడీపీ నాయకులు ఇలా జనసేనకు సంబంధించిన ఎమ్మెల్యేల సిఫార్సులను పక్కన పెడితే మాకు అధికారం వచ్చినట్టు ఎలా అవుతుంది అంటూ ఇప్పుడు పంచకర్ల రమేష్ బాబు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఆయన ఎవరిని పడితే వాడిని పెట్టొచ్చా అంటూ ఆగ్రహం చెందుతున్నారు. ఈ విషయం ఆ నోటా ఈ నోటా పవన్ దృష్టికి పోయినప్పటికీ పవన్ చేతులు కాలాక ఆకులు పట్టుకుంటే ఏం లాభం అన్నట్టుగానే pawankalyan తీరుంది. ఎన్నికల్లో గెలిచే దాకా pawankalyan మాటలు మామూలుగా ఉండవు, కానీ గెలిచినాక పత్తా ఉండడు. తాజాగా andhra pradesh లో వర్షం బీభత్సం సృష్టించింది. బెజవాడ మొత్తం వర్షపు చినుకులతో వణుకుతుంది. ఏకంగా 125 ఏళ్ల తర్వాత ఈ స్థాయికి మించిపోయింది వాన. విజయవాడకు సంబంధించి ఏకంగా ప్రకాశం బ్యారేజ్ అత్యంత ప్రమాదకర పరిస్థితుల్లో ఉంది అంటూ కూడా ఉదయం నుంచి మనం వార్తలు చూస్తున్నాం. కట్ చేస్తే ఈ chandrababuకు సంబంధించిన పుత్రరత్నం నారా lokesh కానీ, జనసేన పార్టీ అధినేత pawankalyan, డిప్యూటీ సీఎంగా ఉన్న pawankalyan కానీ ప్రస్తుతం ఎక్కడున్నారు అని ఆరాధిస్తే మాత్రం వీళ్ళిద్దరు హైదరాబాద్లో సేద తీరుతున్నారు.
రాష్ట్రాలు, రాజకీయాలు, గెలుపోటములేమో ఆంధ్ర వైపు, తీరా andhra pradesh రాష్ట్రంలో ఒక పెద్ద ఎత్తున విపత్తు వచ్చి ప్రజలు భయభ్రాంతులకు గురవుతూ అల్లాడిపోతున్న సమయంలో వాళ్ళకు అండగా ఆ వరదల్లో తిరుగుతూ వాళ్ళకు ధైర్యం చెప్పకుండా ఇక్కడ హైదరాబాద్లో పక్క రాష్ట్రం ఉన్న తెలంగాణలో హైదరాబాద్లో సెదదీరుతున్న వీళ్ళు ఏ రకంగా గొప్ప రాజకీయ నాయకులు అనాలో మీరే చెప్పండి. పైగా మంచో చెడో, కష్టమో సుఖమో chandrababu నాయుడు ఉదయం నుంచి కూడా తాను మీటింగ్లు పెట్టుకుంటూ అది పెట్టుకుంటూ ఇటు అటు తిరిగే ప్రయత్నం అన్న చేస్తున్నాడు. ఆయనకు మద్దతుగా ఆయన వెనకాలనో కనీసం pawankalyan నిలబడి ఉన్నా బాగుండేది. కానీ ఆ ప్రయత్నం కూడా చేయని పవన్ ఈ పొద్దు ఈ రాజకీయాలు మాత్రం చాలా చురుగ్గా చేస్తున్నాడు. పైగా జనసేనకు సంబంధించిన ఈ పెందుర్తి ఎమ్మెల్యే ఏకంగా నారా లోకేష్ను ఉద్దేశించి ఆగ్రహం చెందుతూ తనకు సంబంధించిన గన్మెన్లు ఇద్దరిని కూడా సరెండర్ చేశారు. తాను సిఫార్సు చేసిన కాపు సామాజిక వర్గానికి సంబంధించిన సిఐ పోస్టింగ్ ఇవ్వకపోవడంపై తాను అసంతృప్తి వ్యక్తం చేస్తున్నానని ప్రభుత్వంపై ఇక విభేదాలు ప్రారంభించేశాడు ఈ రమేష్ బాబు. దీంతో ఇప్పటికైనా pawankalyan మధ్యలో ఇన్వాల్వ్ అయ్యి ఎవరికైనా ఒకరికి సర్దు చెప్పాలి. నారా lokesh సైతం ఇట్లా అన్ని రాష్ట్రాల అన్ని నియోజకవర్గాల మీద పడి రెడ్ బుక్ రాజ్యాంగాన్ని అమలు చేస్తానని చెప్పిన వాడిని నిలబెడతా అంటే కూడా కరెక్ట్ కాదు. ఎందుకంటే మీ ఒక్కరి ముఖం చూసి అధికారం రాలేదు, జనసేన వాళ్ళు కూడా ఉన్నారు కాబట్టి వాళ్ళకు కూడా ఒక బాధ్యత అనేది ఉంటుంది. రాక రాక వచ్చిన పదవులు చూపించుకోవాలని కాస్తో కూస్తో వాళ్ళకు ఉంటుంది. కానీ అవేవి కూడా కాదు, మేం చెప్పిందే నెగ్గాలంటే మాత్రం అతి తొందరలో అతి దగ్గరలోనే కూటమికి సంబంధించి విభేదాలు గట్టిగా బయటపడతాయి. ఇది చినికి చినికి వానలా ఇలాంటివే తయారై ఓ రేంజ్కు వస్తాయనడంలో సందేహమే లేదు. ప్రస్తుతం అతలాకుతలమవుతున్న విజయవాడ అమ్మవారి ఆశీస్సులతో వరద నీరు తగ్గుముఖం పట్టాలని, విజయవాడ ప్రజలకు విముక్తి కల్పించాలని, వర్షం ఇంకా ఆగిపోవాలని, వర్షపు నీరు భారీగా ఆ బ్యారేజ్ దాకకుండా జాగ్రత్తగా ఇక తగ్గుముఖం పట్టాలని కూడా మనసారా కోరుకుంటూ ఈ వీడియోకి లైక్ కొడదాం.